చీర కలర్.
చీర కలర్ ఇది.
ఇది పైట చెంగు.
దీని ఖర్చు మొత్తం ఒక 60-70 వేల రూపాయలు అవుతాయి. 60-70 వేల రూపాయలు మేము పెట్టుకోవాల్సిందే. పోగు అగపడాలంటే ఆ లైట్ ఉంటే బాగా క్లియర్గా మనకు అగపడుతుంది. ఈ మోటార్లు కనుక అమర్చుకొని మనం పెట్టుకుంటే కొంత మనకి హెల్త్కి కూడా సులువుగా ఉండే అవకాశం ఉంటుందండి. అవి షాపులకు తీసుకెళ్తే వాళ్ళు నచ్చిన కలర్లు తీసుకుంటారు. నచ్చిన కలర్లు తీసుకొని తతిమయం మనకి రిటర్న్ పంపిస్తారు.
చేనేత చీరలు కొనండి, బాగా అవి వాడండి, అవి కట్టుకోండి, అవి మంచిది.
నమస్కారం అండి.
నమస్కారం.
మేము Buyhandloom యూట్యూబ్ ఛానల్స్ వచ్చామండి. మన వీడియోలో వచ్చేసి మన ఛానల్లో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క నేతన్న అయితే మనం పరిచయం చేస్తూ ఉంటాము. ఈ రోజు అయితే మీ దగ్గరికి వచ్చాము. మీ పేరు, మీది ఏ ఊరండి?
నా పేరు కూరపాటి చిన్నబ్రహ్మయ్య అండి. మా చిలకలూరిపేట, మార్కండేయ నగర్, పల్నాడు జిల్లా.
మన హ్యాండ్లూమ్ చీరలు తయారు చేసే వాళ్ళకి సపోర్ట్గా, మన నేతన్నకు సపోర్ట్గా ఒక పవర్లూమ్ కానీ హ్యాండ్లూమ్ మీద ఏ రకాలు తయారవుతాయి మన ఛానల్ చూసే వాళ్ళకి ఎవరైనా కానీ కొంచెం అర్థమయ్యేటట్టుగా. ఇప్పుడు చాలామంది హ్యాండ్లూమ్ చీరలు ఏందనేది అర్థం కావట్లేదండి. మన హ్యాండ్లూమ్ మీద ఏ చీరలు తయారవుతాయి, పవర్ల మీద ఏ చీరలు తయారవుతాయి అనేది వివరంగా తెలియటానికి నేను మొగం కాడకు వచ్చి మొగం కాడ ఉండి ఈ వీడియోలు తీసుకొని వెళ్తున్నానండి.
చీర లాస్ట్లో జాకెట్ ఇది. ఇప్పుడు ఇప్పుడు తీసేది జాకెట్ వస్తుంది.
చీర మీరు ఇప్పుడు ఓపెన్ చేస్తున్న జాకెట్.
జాకెట్ వస్తుంది. ఇది మంచి కలర్, చీర కలర్ ఇది.
చీర కలర్.
స్టార్టింగ్కి వచ్చేసరికి కమ్మి వస్తుంది.
ఇది ఏ రకం అంటారండి?
కుప్పటం
కుప్పటం. ఏది పొట్టు బై పొట్టా లేదా కాటన్ బై పొట్టా?
కాటన్ బై పట్టు, కాటన్ బై పట్టు.
కాటన్ బై పొట్టు. ఎన్ని కేజీల చీర ఇది?
ఇది 6 మీటర్ల 40 పాయింట్లు వస్తుంది.
6 మీటర్ల 40 పాయింట్లు. చీర 5.5 వచ్చి 90 పాయింట్లు జాకెట్ వస్తుంది.
80 పాయింట్లు జాకెట్.
జాకెట్ వస్తుంది. పన్నా కూడా 47 అంగుళాలు ఉందండి. హైట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోద్ది, ఎంత హైట్ ఉన్నా కూడా సరిపోద్ది.
47 వస్తుంది.
47 నిక్కచ్చిగా వస్తుంది,
46 నికర, 46.5 నికరం వస్తుంది నేసిన తర్వాత.
నికరంగా వస్తుంది. కొంచెం హైట్ పర్సన్స్ కూడా సరిపోద్దండి చీర.
సరిపోయింది.
మీకు చీర నేయడానికి ఎంత ఇస్తారు కూలీ?
చీరకు వచ్చేసరికి
అట్లా బావురు లెక్క లేదా చీర లెక్క కూలీ
1200 1300 పడుతుంది చీరకు వచ్చేసరికి.
చీరకి?
అది పౌచింగ్ ఇది.
ఇది చీర పైట చెంగు అండి. తొలిగా పైట చెంగు నేసి తర్వాత చీర నేసి తర్వాత జాకెట్ ముక్క నేస్తారు. ఇది పైట చెంగు.
ఈ కొస ఉంది చూసారా, మీరు ముళ్ళు వేసుకోవడానికి అండి. అంటే కొంతమంది కొసలు ముళ్ళు వేస్తారు కదా, వాడు పనికొస్తుంది ఈ కొస. చీర అంచమటి కొసలు ఉంటాయి కదా. ఇది తొలి చీర అండి, మొగ్గం నేత తగిలిచ్చారు. ఇది తొలి చీర మొగ్గం
అందుకని వేస్ట్ అంతా కట్ చేయాల్సి వస్తుంది.
తొలిది కాబట్టి ఇది వేస్ట్ ఉంటుందండి. ముందు కొంచెం సల్లు బీగులంతా నీట్గా నేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత చీర బిగించేస్తారండి. అది ఇది తొలి చీర, అందువల్ల మీకు ఇలా కొంచెం వేస్ట్ పోతుంది. ఇక్కడ బాగా నీట్గా వస్తుంది. కొంచెం జాన అట్ట కొద్ది తీసేసి నేసి వేస్ట్ అంతా సల్లు బీగులు అంతా తీసేసిన తర్వాత నేస్తే బాగా నీట్గా క్వాలిటీ బాగా వస్తుంది. ఇది బయట చెంగండి చీర. ఇది వచ్చేసి చీర కలరు ఎల్లో, ఎల్లో చంద్రకాంత చీర కలరు. ఇప్పుడు ఈ జాలర్ ఉంది కదండి, ఇదంతా పెట్టుబడి అదంతా మీకు ఎవరు ఇస్తారు? మీరే పెట్టుకుంటారా, సౌకర్యాలు ఇస్తారా?
మాకు ఎవరెవరండి మేము ఏర్పాటు చేసుకోవాల్సిందే మొత్తం. జాలర్ కానీ, మోటార్లు కానీ, మిషన్లు కానీ, మగ్గానికి సంబంధించిన సామాన్ ఏదైనా మేము పెట్టుకోవాల్సిందే. దీని ఖర్చు మొత్తం ఒక 60-70 వేల రూపాయలు అవుతాయి. 60-70 వేల రూపాయలు మేము పెట్టుకోవాల్సిందే.
సార్ ఇవి లైట్లు ఉన్నాయి కదా, ఆ లైట్లు ఏందండి?
ఆ లైట్లు ఇదిగో ఇప్పుడు ఈ అంచు కలర్ ఈ అంచుకి ఇంత బట్టికి పడుద్ది. ఈ పడినప్పుడు ఆ పోగు అగపడాలంటే ఆ లైట్ ఉంటే బాగా క్లియర్గా మనకు అగపడుతుంది.
మీ నేసే వాళ్ళకి ఆగుపడిద్ది ఆ పోగు.
అది నేసేటప్పుడు వాటికి దానికల్లి చూడాలి. అటు పోయినప్పుడు ఆ వైపు, ఇటు వచ్చినప్పుడు ఈ వైపు. ఆ చూసేటప్పుడు ఆ కింద ఆ పోగు ఆ లైట్ లేకపోతే క్లియర్గా అగపడదు.
ఆగపడదు.
లేదు ఈ మధ్యలో కలర్ వచ్చి ఇక్కడ పడుద్ది ఒక్కోసారి ఈ జర్రీ పోగులు పట్టుకొని ఆ పట్టుకున్నప్పుడు అది సరిగా అగపడదు. ఒక 10 గొలుకులు అయిన తర్వాత ఇప్ప తీయాలంటే అది అయ్యే పని కాదు. అందుకని ఎమ్మడే ఆపుకొని ఇది చూసుకుంటా అది బాగా క్లియర్గా అగపడే దానికోసమే ఇప్పుడు ఆ లైట్లు పెట్టింది.
ఆ లైట్లు సెట్టింగ్ అది చేస్తుంటారు.
అవును. మరి ఇది వచ్చేసరికి అంచు కుప్పటం పడే రంగు చంద్రకాంత అంచు కలర్ ఇది.
ఇది చంద్రకాంత అంచు కలర్, కాంట్రాస్ట్ కలర్ చూసారు కదా, బోర్డర్ కలరు, ఆ కాంట్రాస్ట్ కలరు పాగడం ఇది అంచు. ఈ రెండు ఆ 2 మీటర్లు వేసుకోవటం, ఇలా దింపుకోవటం, 2 మీటర్లు వేసుకోవడం అటు చేస్తూ ఉండాలండి. చీరకు వచ్చేసి 5-6 సార్లు ఇలా చేయాలి. చేస్తే చీర తయారు పూర్తి అయిపోద్ది. ఆ బరువులు ఉంటేనే మనకు అంచు జరీ పేటు కానీ కుప్పడం కానీ నీట్గా వస్తుంది. అంచు కూడా బరువులు ఉన్నాయి కదా, జరీ మీద కానీ కాటన్ మీద కానీ, ఈ నీట్గా రావాలంటే ఈ బరువు ఉంటే నీట్గా వస్తుంది మనకు. ఆ మిషన్లు అవపడుతున్నాయి కదా, ఈ మోటార్లు ఆ ఎనభై మిషన్లు అవి ఉన్నాయి కదా, అవి ఏంటి అవి?
ఇవి మనం ఆ అంచు డిజైన్కి వచ్చేసరికి అవే లెగుస్తాయి. సెన్సార్లని ఈ మోటార్ ద్వారా మనం కరెంట్ ఆన్ చేసుకుంటే ఇప్పుడు ఆ సెన్సార్కి సంబంధించిన బోర్డులు ఇవి. ఇదే మోటార్ మామూలుగా మిషన్ పైకి లేపుద్ది.
ఇప్పుడు ఈ మోటార్ లేకుండా ఆ కడ్డీలు బరువు కానీ ఎంత ఉంటుంది మీకు కాలుతో తొక్కాలంటే? అది
అది వచ్చేసరికి మొత్తం 35-40 కేజీలు ఉంటాయి. ట్రిప్కి వచ్చేసరికి ఒక 10 కిలోలు, 7 కిలోలు, 8 కిలోల దాకా లేపాలి, తొక్కాల్సి వచ్చింది కాలుతో.
తొక్కాల్సి వస్తుంది కాలుతో.
అదే ఈ మోటార్ వల్ల అయితే ఆ సెన్సార్ వల్ల మనం తొక్కే పని లేకుండా ఆ సెన్సారే లేపుద్ది పైకి. అది
ఇది ఈ మోటార్ బిగియటం వల్ల కొంచెం సులువైద్దండి పని, కొంచెం సులువు అయ్యిద్ది. ఎందుకంటే చెప్తున్నారు కదా, 7 కేజీలు 8 కేజీలు ఎప్పుడు బొట్టినతో తొక్కుతూ ఉండాలండి. కాళ్ళ బొట్టినతో ఎప్పుడు తొక్కుతూ ఉంటే అక్కడ అన్ని పడతా ఉంటుంది. అట్లా తొక్కే పని లేకుండా కొంచెం ఖర్చు అయినా కానీ ఇలాంటి సెన్సార్లు మోటార్లు బిగించుకుంటే చాలా బాగుంటుందండి.
అదే
ఎవరన్నా కానీ ఇది తెలుసు అందరికీ, కొంచెం ఖర్చు అయితే కొంచెం కొంతమంది వెనకడతా ఉంటారు. అలా లేకుండా మన నేతన్నలు కూడా ఇలాంటి మోటార్లు ఇలాంటి మిషన్లు బిగించుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మొక్కలు చూస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా జాకార్డు, సెల్ఫ్, మిషన్ అన్నీ ఉన్నాయి కదా. ఈ మొగ్గం మొత్తం సెట్ చేసుకోవాలంటే ఎన్ని డబ్బులు అవుతాయి మొత్తానికి?
ఈ మొత్తం వచ్చేసరికి 60-70 వేలు అవుతుంది మొత్తం.
60-70 వేలు అయితే మొగ్గం వస్తుంది.
ఇప్పుడు చాలామంది ఈ సాదా రకాలు నేస్తున్నారండి. ఇప్పుడు ఇట్లా ఈ మోటార్లు అవి అమర్చుకొని ఈ సెన్సార్లు పెట్టుకొని ఇప్పుడు ఈ ఉన్న రకాలు పెట్టుకుంటే కాస్త ఆర్థికంగా కూడా బాగా ఉపయోగపడుద్ది. లేదు ఇప్పుడు అదే మనం కాళ్ళతో తొక్కాలంటే కొంచెం కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు కానీ అటువంటివి వస్తాయి. అదే ఈ మోటార్లు కనుక అమర్చుకొని మనం పెట్టుకుంటే కొంత మనకి హెల్త్కి కూడా సులువుగా ఉండే అవకాశం ఉంటుందండి. ఎవరన్నా పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇది చూసుకొని ఈ మోటార్లు పెట్టుకోండి, బాగా అవకాశం బాగానే ఉంటుంది. బాగా పని కూడా తొందరగా అవుద్ది, మనకి ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా కాస్త సులువుగా అవుద్ది పని కూడా.
మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలండి. ఎందుకంటే చిన్న చిన్న రకాలు వేసుకుంటే కూలీలు ఏం గిట్టుబాటు అవ్వదు. రోజు 150 200 వస్తే ఈ రోజులు ఏం నడుస్తుందండి? ఏదైనా మినిమంగా ఒక ఎంత కూలి వస్తేనే కదా. ఇలాంటి రకాలు మనం నేసుకుంటా ఉంటే కొంచెం బాగుంటుందండి. ఈ రకం నేస్తున్నారు కదా, ఈ రకం వచ్చేసి మీరు సొంతం నేసుకోవచ్చుగా?
మేము సొంతం నేయటానికి ఈయనకి వచ్చేసరికి 20 నుంచి 25 వేల రూపాయలు పెట్టుబడి అవుద్ది ఒక్కొక్క బారుకి. ఆ బారుకి వస్తే అవి 4 బారులు నేసుకుంటే ఒక 6-7 కలర్లు వస్తాయి చీరలు. అవి షాపులకు తీసుకెళ్తే వాళ్ళు నచ్చిన కలర్లు తీసుకుంటారు. నచ్చిన కలర్లు తీసుకొని తతిమయం మనకి రిటర్న్ పంపిస్తారు. ఆ రిటర్న్ పంపించి మళ్ళీ ఇంకో షాపుకి తీసుకెళ్తే మరి కలర్లు వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అందులో ఇక కొంత సరుకు నిలవ ఉంటుంది. ఆ నిలవ ఉన్నదానికి పెట్టుబడి పెట్టే అవకాశం మా కాడ ఉండదు. అందుకని వాటి జోలి పోకుండా మేము ఈ కూలికే నేసుకుంటున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇక్కడ విషయం ఏంటంటే ఒక బారుకు వచ్చేసి 20,000 30,000 పెట్టుబడి అవుతుంది. వీళ్ళు దాంట్లో వచ్చేసి 2 కలర్లు మాత్రమే వస్తున్నాయి బారుకు వచ్చేసి. ఒక మరిన్ని చీరలుగా తీసుకెళ్తేనే షాప్లో కొంటారు, మరిన్ని కలర్లు ఉంటేనే. షాప్లో కొనాలన్నా కానీ మళ్ళీ మరిన్ని కలర్లు ఉంటేనే షాప్లో కొంటారు. మామూలుగా 1-2 తీసుకుంటారు, పంపించేస్తారు, మరి ఇబ్బంది అయిపోద్ది వీళ్ళకి. మరిన్ని కలర్లు కావాలంటే మరింత పెట్టుబడి పెట్టి మరిన్ని బార్లు తయారు చేయాలి. తయారు చేయాలంటే వీళ్ళ దగ్గర అంత స్తోమత లేదండి. వీళ్ళు మగ చేనేత కార్మికుల దగ్గర చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి కూలీ వాస్తవంగా అయితే గిట్టుబాటు కాదు. నేను చూస్తున్నా కదా, వీళ్ళకి వచ్చే 1000 రూపాయలు 1200 రూపాయలు 3 రోజులు చీర పడుతుంది. 3 రూపాయలు ఎంత చేయాలి. ఇంకోటి వచ్చేసాము అక్కడ మామూలుగా కన్నీళ్ళు చుట్టే వాళ్ళు ఉన్నారు, మామూలుగా కట్టే వాళ్ళు అనేక మంది ఉన్నారు కదండి. అందరు కూలీలు పోవాలి. వీళ్ళకైతే పెద్దగా శ్రమకు తగ్గ ఫలితం అయితే లేదు చేనేత పరిశ్రమ. అందుకే చాలా వాటికి కూడా కుర్రోళ్ళు కానీ వీళ్ళు ఎవరు నేర్చుకోవట్లా. ఏదో 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే నేస్తున్నారు కానీ ఒకప్పుడు నేర్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అయితే కష్టంగా లేదు, అవకాశం నేయట్లేదు. ఇది చేనేత చీరలు మీరు కొంటా ఉండి డిమాండ్ వస్తే చేనేతకు కూడా మంచి గుర్తింపు వస్తుందండి. చేనేత కార్మికులు కూడా పెరుగుతారు. సోకాళ్ళు కూడా అడుగుతుంటారు ఇప్పుడు గుర్తింపు ఉంటేనే కదా ఇప్పుడు చీరలు అబ్బాయి నేయండి అని చెప్పి సోకాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్ చేసి వాళ్ళకి మొగ్గాలు పెట్టించి సోకాళ్ళు కూడా నేర్పియాలన్నా కానీ మీరు చేనేత చీరలు కొంటా చేనేతను ఆదరిస్తూ ఉంటేనే ఇక్కడ వీళ్ళ పరిస్థితి కూడా బాగుంటుందండి. ఎవరైనా కానీ హ్యాండ్లూమ్ చీరలను ఎంకరేజ్ చేయండి, హ్యాండ్లూమ్ను వాడండి, హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి. మీరు అడగండి షాప్లో వచ్చేసి మినిమం ఏదన్నా కానీ 2000 3000 రూపాయలు పైన కొనే చీర ఏదన్నా హ్యాండ్లూమ్ అనేది తెలుసుకునే కొనండి. మీరు ఒక చీర కొన్నదాని వల్ల ఎన్నో కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి, అందరికీ ఉపాధి కలిగిద్ది. అమ్మా మీ పేరు?
కూరపాటి రాగమ్మ.
కూరపాటి రాగమ్మ. మీరు ఎన్నాళ్ళు చేస్తున్నారు ఈ పనిలో ఉన్నారు మన చేనేత పనిలో?
నేను 10 ఏళ్ళ కాడించింది.
మీ వయసు 10 ఏళ్ళ కానుంచి. ఇప్పుడు ఎంత మీ వయసు?
90 వచ్చినాయి.
90 వచ్చింది మీ వయసు. 90 వచ్చినా కానీ కాళ్ళు పెట్టుకోకుండా కన్నీళ్ళు పెడుతున్నారు బాగా.
చూస్తున్నాను.
మీరు గ్రేటు, ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి చూపు తగ్గిపోతుంది.
రాలేదన్నప్పుడు ఆగుదాం లేదు ఊరుకున్నా, వస్తున్నాయిగా వాళ్ళు రాలేదు అంటలేదుగా, అందుకని చూస్తున్నా.
చూడుతున్నా కళ్ళు ఎలాంటి కాలం తిండి కాబట్టి మీరు ఈ పని చేయగలుగుతున్నారు.
అది ఆ తిండి వేరయ్యా, ఎరువులతో పండిన పంట జొన్నను సద్దను మజ్జిగ గోంగూర చింతకాయ పచ్చడి. ఇప్పుడు అన్ని మందులు తిండికి ఆహారానికి మందులు వేస్తండ్రి.
ఇప్పుడు మీరు మొగ్గ వేశారు కదా, మీరు ఏ రకాలు వేసుంటారు మీ వయసులో మీరు?
నిజం. మేము సాదా చీరలు కట్టుబంచులు 40 నెంబరు 60 నెంబరు అవి నేసామండి.
ఆ రకాలు వేశారు. ఈ పని కూడా చాలా సున్నితమైన పని అండి. మనం అనుకుంటాం కానీ తేలిక పని కాదు. ఈ కండి కరెక్ట్గా చుడితేనే అది ఉంటుందండి ఆ దాని మీద, లేకపోతే ఉల్లిపోద్ది.
లేకపోతే ఒక్కరో రెప్ప అటు ఇటు పోయినా ఇది తేడా పడిద్దండి.
ఉల్లిపోద్ది.
జాగ్రత్తగా ఆ పని కాడ ఉన్నప్పుడు జాగ్రత్త కంట్రోల్గా చేస్తేనే ఈ పనులు, లేకపోతే ఈ పనులు కావు కావు.
కావు. ఇది చూస్తున్నారు కదా గమ్ము అండి, అది గమ్ములో వేసి పోగు చుడితే మీకు చీర స్టిఫ్ వస్తుంది, క్వాలిటీ వస్తుందండి. దానికోసం ఈ గమ్ములో వేసి పోగు చుడతారండి. చూస్తున్నారుగా ఇవ్వండి.
చేనేత చీరలు కొనండి బాగా, అవి వాడండి, అవి కట్టుకోండి, అవి మంచిది.
చూశారు కదా వీడియోని. మన ఛానల్లో వచ్చేసి హ్యాండ్లూమ్ గురించే వస్తూ ఉంటాయి, దేవుళ్ళ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. మన ఛానల్ చూస్తూ ఉండండి, మనకి ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Buyhandloom save Nethanna, handloom కాపాడుకుందాం.